చనిపోయే వరకు మాగడ్డి గోపినాథ్ అంటే అందరికి రెస్పెక్ట్ ఆయన అట్టాగే బతికాడు మేము ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి అన్ని నేను ఎప్పుడు బయటకు రాలేదు అట్లా అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు తా ఒక మిస్ చేశారు ఏం జరిగింది ఇదంతా మరి కేటీఆర్ గారు వల్లే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు ఫోన్ ఇవ్వట్లేదు పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న ఊరిన రాకూడదు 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 వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏ ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు ఎవరు ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదు అని చెప్పైతే అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపినాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదు వాళ్ళు ఏ కారణం చేత రాలేదు మరి ఊర్లో ఉన్నదా నన్నే అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు వాళ్ళ అబ్బాయి అంటున్నారండి బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు అబ్బాయి ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు పడ అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో తెలియదు వెంటిలేటర్ వెంటిలేటర్లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను తల్లిని ఆడికి అరవై మూడేళ్ళు నాకు తొంభై రెండేళ్ళు ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి పిల్లని చూస్తానంటే చూడలేయకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ అట్టి పెట్టారు నాకేంటి డాక్టర్స్ రావచ్చ రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా ఆశ అనమాట వస్తాను అప్పుడే పడినా ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నా నీట్ రానవట్లేదు కొంచెం చెప్పాయంటే గమ్మం తలుపోసుకుని వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి అని మాట కూడా అడగలయన వచ్చాడు వచ్చే వాళ్ళతో మాట్లాడాడు పైకి వెళ్ళి వాళ్ళు వేరే రూమ్లో ఉన్నారు మాట్లాడు ఆక పరిగెత్తే ఏంటంటే లిఫ్ట్లో కోటిఆర్ ఉన్నారు మేము కూడా ఆ లిఫ్ట్లో ఉంటాను అయ్యో ఏం చెప్తాను కొంచెం చోడనిస్తాడే పోనని ఆశమ్మ ఏం చేయ గణి ఆశతో పరిగెత్తే పరిగెడితే ఆగమ్మ లోపలికి వెళ్ళి వస్తాను లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి ఇంకో దారి నుంచి వెళ్తాడని అసలు విషయం చెబుతామని పరిగెత్తే పడ్డే పడదాను ఈ వయసులో పరిగెత్తాయి పరిగెత్తే గమ్మను తలుపు చేసుకున్నాడు అయ్యో ఒక మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక్క మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు గట్టి పెట్టారా అన్నది ఆయనకే తెలియదు ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియ నాకు తెలియదు కదా ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సిన విషయం ఎక్కడ చనిపోయారు అన్నది క్లారిటీ లేదు